గాలి ఎక్కువగా వచ్చిందంటే చాలు ఇంకా మనము సెపరేట్గా పెట్టిన కుండీలన్నీ కూడా పడిపోతూ ఉంటాయి అన్నమాట. వాటిలో మట్టి బల అది కొంచెం హెవీగా లేకపోవడం వల్ల గాలి రాగానే వెంటనే పడిపోయింది మన గో గోరింటాకు చెట్టు. సో అది ఆ నెక్స్ట్ డే ఈవినింగ్ మార్నింగ్ మధ్యాహ్నంలో పడిపోయినట్టుంది గాలికి. సో ఈవినింగ్ కాకరకాయలు, ఈరోజు కాకరకాయ కర్రీ చేసుకుందాం అనేసి కాకరకాయలు కట్ చేయడానికి వచ్చినప్పుడు చూశానమాట. సో సెట్ చేశాను అది. సో ఈరోజైతే కాకరకాయలు అండి చాలా చాలా, ఇది సెకండ్ టైము, మేము ఆల్రెడీ వన్ టూ టైమ్స్ తిన్నట్టున్నాము. సో ఇది థర్డ్ టైం అనుకుంటా నాకు తెలిసి. అండ్ ఈసారే అన్నింటికంటే ఈసారే కొంచెం ఎక్కువగా వచ్చాయి మిగతా వాటితో కంపేర్ చేస్తే. అండ్ ఇప్పుడు కూడా మేము అన్నీ అన్నీ కట్ చేయలేదు, చాలా వరకు ఉంచాము అక్కడక్కడ, ఎందుకంటే ఇంకొంచెం పెరిగి లావ్ అవుతుందేమో అనేసి కాయ. సో అందుకనేసి మేము అన్నీ కట్ చేయలేదు. బట్ అన్నీ కట్ చేయకపోయినా కూడా చాలా వచ్చాయి. నాకు చిన్నప్పుడు ఏంటంటే కాకరకాయ అంటే అస్సలు చాలా దూరంలో ఉండేదాన్ని, అసలు చాలా చేదుగా ఉంటుంది, వద్దు నేను తినను అనేసి. బట్ ఇప్పుడు నాకు కాకరకాయ చాలా ఫేవరెట్ అనమాట. నాకు ఒక రెండు మూడు రకాలు ఉన్నాయి కూరగాయలు. సో అందులో కాకరకాయ కూడా నెంబర్ వన్లో ఉంటుంది. సో అంత ఇష్టం అయిపోయింది, అంత బాగా ఇష్టం అనమాట కాకరకాయ. నేను ఫస్ట్ నుండి అనుకున్నా ఏది ఉన్నా లేకపోయినా ఒక కాకరకాయ చెట్టు వేసుకోవాలి ఈ సమ్మర్లో అనేసి. సో అలా కాకరకాయలు వేసాను, మొక్కేసి విత్తనం వేసాను, మొక్క వచ్చేసింది, ఇప్పుడు కాయలు కూడా వచ్చేసాయి. అండ్ అక్కడక్కడ ఈ టొమాటోస్ కూడా మనకి రోజు ఒకసారి అలా కనిపిస్తూ ఉంటాయి కదా పండినవి, అవి కూడా కట్ చేశాను, బెండకాయలు కట్ చేశాను. సో అలా అన్నీ కట్ చేసి ఈరోజు వెయిట్ చూశాను ఎంత ఎంత ఉంటాయా ఇవన్నీ అనేసి.
అవి గుచ్చుతుంటాయి.
గుచ్చుకో.
ఈ గుచ్చుతుంది ఒకటి గుచ్చుతుంది.
గుచ్చుకో అంటే.
హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అలా అన్నీ ఒక వన్ అండ్ హాఫ్ కేజీ వచ్చాయండి, రెండు టొమాటోలు, కొన్ని బెండకాయలు, కాకరకాయలు అన్నీ. సో ఓన్లీ కాకరకాయలు పెట్టి చూశానమాట ఎంత వస్తుందా అనేసి. సో కాకరకాయలు కూడా ఒక వన్ కేజీ వరకు వచ్చాయి. సో అలా ఈరోజు కాకరకాయ కర్రీ చేసుకున్నామండి, ఫ్రై చేసుకున్నాం, సూపర్గా వచ్చింది.